Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి semiya burfi. సన్న సేమియాతో బర్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ, అలాగే టేస్ట్ మాత్రం భలే రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. స్వీట్ తినాలనిపించినప్పుడైనా లేదంటే పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. ఇప్పుడు ఈ బర్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా మనం రౌండ్గా ఉన్న సేమియాన్ని తీసుకోవాలి సన్నగా. ఇలా మనకి ఉండల్లాగా వస్తుంది. దీన్ని మనం ఇప్పుడు కట్ చేసుకొని ఇలా మొత్తం వీటిని మనం చిన్న చిన్నగా ఇలా మాష్ చేసుకోవాలి. మనం డైరెక్టు కడాయిలో వేసి ఫ్రై చేసేటప్పుడు కూడా ఆటోమేటిక్గా అది చిన్నగానే విడిపోతుంది. ఇలా మనం క్రష్ చేసి పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యిని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్న ఈ సేమియాని కూడా ఇందులో వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మనకి వైట్ కలర్ సన్న సేమియా కూడా దొరుకుతుంది. దాంతో కనుక మీరు ఇలా బర్ఫీ చేసుకున్నట్లయితే దాన్ని కొంచెం మనం రోస్ట్ చేసుకున్నాక కలర్ ఇలా మనకి చేంజ్ అయిన తర్వాత బర్ఫీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆల్రెడీ మనకి రోస్ట్ అయిన సేమియానే కాబట్టి కొంచెం నెయ్యిలో అలా ఫ్రై చేసుకుంటే ఒక 2 నిమిషాలు సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక 5-6 బాదం అలాగే ఒక 5-6 జీడిపప్పు పలుకులను ఇలా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు అయితే ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం సేమియాలోనే మిక్స్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 4 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే వేసుకుంటున్నాను. మీరు షుగర్ని డైరెక్ట్ ఇలా వేసుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో పొడి చేసి కూడా వేసుకోవచ్చు. మనం ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల మధ్య మధ్యలో తినేటప్పుడు ఆ షుగరు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పొడి కంటే ఇలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్, ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ అయితే ఇలా సేమియా పైన వేసుకోవాలి. మీరు ఇలా వాటర్ ప్లేస్లో మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని అట్లా 2 టేబుల్ స్పూన్ల వాటర్ అయితే ఇలా వేసుకొని ఇంకొక 2 మినిట్స్ పొడి పొడి అయ్యేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఈ సేమియా మనకి మెత్తబడుతుంది. అందుకని ఒక 2 నిమిషాలు పొడి పొడిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు అయితే గ్యాస్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మిల్క్ బదులు మిల్క్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి మనకి ఇది పొడి పొడి అవుతుంది. ఇలా పొడి పొడి అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఒక ప్లేట్కి ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకోండి. నేను ప్లేట్కి ఏం రాయటం లేదు, డైరెక్ట్ ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సేమియాని ఇందులో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా డైరెక్ట్ తిన్నా కూడా స్పూన్తో చాలా బాగుంటుంది. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో లడ్డులాగా చుట్టుకోవచ్చు. ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో దీన్ని మనం ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. నేనైతే ఒక చిన్న మూత తీసుకుంటున్నాను. ఇలా ఒక మూత తీసుకొని ఈ మూతకి ఆయిల్ అప్లై చేసుకోండి. లేదంటే డైరెక్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సేమియాని ఇందులో పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేసి ఈ మూతకి సరిపడ పెట్టుకొని ఇలా ప్రెస్ చేసి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన మనం పెట్టుకొని తీసేస్తే చూడండి, మనకి చక్కగా బర్ఫీ షేప్లో చక్కగా ఊడొచ్చేస్తుంది. అన్నీ ఇదే విధంగా క్యాప్కి సరిపడ పెట్టుకొని ఆ తర్వాత ఇలా ప్లేట్కి పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే చక్కగా ఊడొచ్చేస్తాయి. మీ దగ్గర క్యాప్ కనుక లేకపోతే చిన్న బౌల్స్ ఉంటాయి కదా ఇంట్లో, బౌల్స్లో పెట్టుకొని కూడా మనం ఆయిల్ అప్లై చేసి పెట్టుకుంటే ఇలా మనకి చక్కగా బర్ఫీ షేప్ అయితే వస్తుంది. మీరు కావాలంటే ప్లేట్కి కూడా గట్టిగా ప్రెస్ చేసి మీరు చాక్తో కట్ చేసుకున్నా కూడా మంచి షేప్ వస్తుంది. ఇప్పుడు వీటన్నింటిని అయితే నేను ఒక ప్లేట్లో వేసుకొని అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఆ సేమియా క్రిస్పీ క్రిస్పీగా, అలాగే జీడిపప్పు పలుకులు తగులుతూ ఆ షుగర్ కూడా క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు పిల్లలు స్వీట్ అడిగితే ఇలా చేసి పెట్టండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.